హాయ్, హలో, నమస్తే మిత్రమా. భార్యాభర్తల బంధం గురించి ఒక మహానుభావుడు చెప్పిన కొన్ని నైతిక ధర్మాలు. భార్యాభర్తల అన్యోన్యం గురించి, అనుబంధం గురించి ఎంతైనా చెప్పచ్చు, కానీ అందులో ఇది కొంత మాత్రమే. అందరూ వినండి మిత్రమా. నీకెంత అదృష్టం కలిసి వచ్చినా, నువ్వెంత కష్టం చేసేవాడివైనా నీ భార్య సహకారం లేనిదే నువ్వే రంగంలోనూ రాణించలేవు. తన భర్త ఆదాయం ఖర్చులను గమనిస్తూ తనకు సంబంధించిన ఖర్చులను తగ్గించుకునే భార్య నిజంగా ఒక వరం. అర్థం చేసుకునే భార్య దొరికితే అడుక్కు తినేవాడు కూడా హాయిగా జీవిస్తాడు. అహంకారి అయిన భార్య అయితే అంబానీ అయినా సన్యాసుల్లో కలవాల్సిందే. ప్రతి భర్త తన భార్యను మరో తల్లి రూపంగా భావిస్తే, ప్రతి భార్య తన భర్తను తన మొదటి బిడ్డగా పరిగణిస్తుంది. భార్యకు సేవ చేయడం అంటే బానిసగా బ్రతుకుతున్నామని కాదు అర్థం, బంధాన్ని గౌరవిస్తున్నామని అర్థం. సంసారం అంటే కలిసి ఉండడం కాదు, కష్టాలు వచ్చినా కన్నీరు వచ్చినా ఒకరినొకరు అర్థం చేసుకుని కడవరకు తోడు వీడకుండా ఉండడం. ఒక మంచి భర్త భార్య కన్నీరు తుడుస్తాడు ఏమో కానీ, అర్థం చేసుకునే భర్త ఆ కన్నీటికి కారణాలు తెలుసుకొని మళ్ళీ తన భార్య కళ్ళల్లో కన్నీరు రాకుండా చూసుకుంటాడు. భార్యాభర్తల బంధం శాశ్వతం. కొంతమంది మధ్యలో వస్తారు, మధ్యలోనే పోతారు. భార్యకి భర్త, భర్తకు భార్యే శాశ్వతం. ఇంటి వ్యవహారాలు చక్కగా నిర్వహించగలిగే ప్రతి గృహిణి గొప్ప విద్యావంతురా వంతురాలు కింద లెక్కే. అమ్మ లేకుంటే మనకి జన్మ లేదు, భార్య లేకుంటే ఆ జన్మకి అర్థమే లేదు. మోజు తీరగానే మూలనేసేది కాదు మూడముళ్ళ బంధం అంటే. ముసలితనంలో కూడా మనసెరిగి ఉండేదే మాంగళ్య బంధం. బంధాలు శాశ్వతంగా తెగిపోకుండా ఉండాలంటే ఎదుటివారు తప్పు చేస్తే క్షమించాలి, మనం తప్పు చేస్తే క్షమించమని అడగాలి. మూర్ఖురాలైన భార్య తన భర్తను బానిసను చేసి ఆ బానిసకు యజమానిగా ఉంటుంది. అదే తెలివైన మహిళ తన భర్తను రాజును చేసి ఆ రాజుకు తను రాణిగా ఉంటుంది. కుటుంబంలో ఎన్ని కీచులాటలున్నా సమాజంలో భర్త పరువు నిలబెట్టాల్సిన బాధ్యత భార్యది మాత్రమే. భార్యను చులకనగా చూడకుండా గౌరవించవలసిన ధర్మం భర్తది.
ప్రేమ అనేది చాలా విలువైనది. దాన్ని వివాహం అనే అద్దాల బీరువాలో పెట్టుకుంటేనే అది రాణిస్తుంది. గొడవ పడకుండా ఉండే బంధం కన్నా ఎంత గొడవ పడినా విడిపోకుండా ఉండే బంధం దొరకడం ఒక గొప్ప వరం. పెళ్ళనేది ఒక అందమైన పూలవనం లాంటిది. ఆ వనంలో మనం నాటే చెట్లు అందమైన పువ్వులనిస్తాయి. వెడ్డింగ్ డే అంటే వివాహ వార్షికోత్సవం. అంటే ప్రేమ, విశ్వాసం, భాగస్వామ్యం, సహనం, ఓర్పు, నమ్మకం సంగమాన్నే పండుగ చేసుకుంటాం. పండుగ చేసుకోవడం. పెళ్ళంటే సప్తపది, ఏడు అడుగులు. మొదటిది అన్నవృద్ధికి, రెండవది బలవృద్ధికి, మూడవది ధనవృద్ధికి, నాలుగవది సుఖవృద్ధికి, ఐదవది ప్రజాపాలనకి, ఆరవది దాంపత్య జీ జీవితానికి, ఏడవది సంతాన సమృద్ధికి. కోరుకున్న యువతి నేడు నీ సతి, నేడు నేడు పట్టుకున్న ఆమె చేయి విడువకు ఎప్పటికీ. వివాహాన్ని సుఖమయం చేసుకోవడానికి మీరెంత పొందికగా ఉందా ఉన్నారనేది కాదు, పొందిక లేని విషయాలను మీరెలా సర్దుకుంటారనేది ముఖ్యం. కలిమిలేములతో కలసిన మనసులతో కలివిడిగా మసులుకుంటే కలకాలం సంతోషాలే పంచుకుంటాం. బంధం అన్నది అందమైన పుస్తకం లాంటిది. పొరపాటు అనేది అందులో ఒక పేజీ మాత్రమే. ఒక్క పొరపాటు జరిగితే సవరించాలి, కానీ మొత్తం పుస్తకాన్ని చించి పారవేయకూడదు. మగవాడు గాలిపటం, అందరి ఎత్తులకు ఎదగ ఎదగడం తెలుసు, కానీ తనను తాను నియంత్రించుకోవడం తెలియదు పాపం. అదే ఆడది దారం, అతడికి ఆధారం. ఆమెకు వెన్నంటి ప్రోత్సహించడం తెలుసు, కానీ తన ప్రతిభను పది మందికి ప్రదర్శించడం తెలియదు. విడివిడిగా దేనికి విలువ లేదు, ఒక్కటైతేనే ఇద్దరికీ తిరుగులేదు. భర్తకి భార్య బలం కావాలి, బలహీనత కాకూడదు. భార్యకి భర్త భరోసా కావాలి, భారం కాకూడదు. భార్యాభర్తల బంధం అన్యోన్యం కావాలి, అయోమయం కాకూడదు. మనసులోని ప్రేమని, బాధని కళ్ళల్లో చూసి చెప్పకుండానే గుర్తించగలిగిన వ్యక్తి భాగస్వామిగా దొరికితే అంతకు మించిన అదృష్టం మరొకటి ఉండదు.
అందాన్ని చూసి పెళ్లి చేసుకోవడం అంటే ఇంటికి వేసిన రంగులు చూసి ఇల్లు కొనడమే అవుతుంది. పెళ్ళి అంటే ఈడు, జోడు, తోడు, నీడ, కష్టం, సుఖం గురించి కాదు. ఇద్దరూ ఐక్యమై పోయి తమని ఉద్ధరించుకునే ఒక మంచి అవకాశం. ప్రతి అమ్మాయికి చదువుకున్న భర్త రావడం సహజం. కానీ తన మనసు చదివిన భర్త రావడం అదృష్టం మిత్రమా. చివరిగా ఈ సృష్టి నిర్వహణలో భార్య భర్త ఇద్దరి ద్వారా ఏర్పడే కుటుంబం జాతి అభివృద్ధికి, దేశ మనుగడకు మూలాధారం, అద్వితీయమైనది. కష్ట నష్టాలను అధిగమించి సుఖంగా సంతోషంగా జీవించడమే మన ముఖ్య కర్తవ్యం మిత్రమా. ధన్యవాదాలు విన్నందుకు.